అనలేదు అన్న.
అది కోపం పెట్టుకొని తిట్టిండట ఇప్పుడు.
అయితే ఇప్పుడు రమణన్నని మేము బాధతోని రమణన్నని గాడు అంటే నువ్వు నన్ను లంచోడు కన్నావు కదా. బీజేపీ సిద్ధాంతాలు లంచోడు కనమని నేర్పిస్తుందా చెప్పండి అన్న. అయితే నువ్వు లంచోడు కని అంటావా? అయితే లంచోడు అంటావా అన్న? అయ్యవకు అంద ఓడని అయ్యవకే ఊడతారు కదా. అయితే లంచోడు కని అంటావా నువ్వు? బీజేపీ నేర్పిస్తుంది ఇదే నా సిద్ధాంతం. రమణన్న చెప్తున్నాడా అందరిని లంచోడు కని తిట్టమని? మరి నువ్వు ఎట్లా అన్నావు లంచోడు కని ఎట్లా అన్నావు? నువ్వు నాకు మేము తాగి ప్రెస్ మీట్ పెట్టామని నువ్వు ఎట్లా అన్నావు? మేమే కదా మా అందరి ఇల్లు సంకనాకి పీకినాయి కదా. మా అందరి ఇల్లు సంకనాకి పీకినాయి కదా.
పక్కకు రా. వర్షంలో నన్ను పక్కకు.
ఏడా నువ్వు రా అన్న, మీరు వెంచర్కి రండి, మీరు వెంచర్కి రండి, మేము మాట్లాడదాం. ఇక్కడ ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ధర్నా చేస్తాం. ఇన్నే.
లోకల్
చేస్తాం, ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ఇన్నే.
స్థానికంగా వస్తే ఇక్కడ పరిస్థితి ఏందనేది తెలుస్తుంది.
అనలేదు అన్న.
అది కోపం పెట్టుకొని తిట్టిండట ఇప్పుడు.
అయితే ఇప్పుడు రమణన్నని మేము బాధతోని రమణన్నని గాడు అంటే నువ్వు నన్ను లంచోడు కన్నావు కదా. బీజేపీ సిద్ధాంతాలు లంచోడు కనమని నేర్పిస్తుందా చెప్పండి అన్న. అయితే నువ్వు లంచోడు కని అంటావా? అయితే లంచోడు అంటావా అన్న? అయ్యవకు అంద ఓడని అయ్యవకే ఊడతారు కదా. అయితే లంచోడు కని అంటావా నువ్వు? బీజేపీ నేర్పిస్తుంది ఇదే నా సిద్ధాంతం. రమణన్న చెప్తున్నాడా అందరిని లంచోడు కని తిట్టమని? మరి నువ్వు ఎట్లా అన్నావు లంచోడు కని ఎట్లా అన్నావు? నువ్వు నాకు మేము తాగి ప్రెస్ మీట్ పెట్టామని నువ్వు ఎట్లా అన్నావు? మేమే కదా మా అందరి ఇల్లు సంకనాకి పీకినాయి కదా. మా అందరి ఇల్లు సంకనాకి పీకినాయి కదా.
పక్కకు రా. వర్షంలో నన్ను పక్కకు.
ఏడా నువ్వు రా అన్న, మీరు వెంచర్కి రండి, మీరు వెంచర్కి రండి, మేము మాట్లాడదాం. ఇక్కడ ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ధర్నా చేస్తాం. ఇన్నే.
లోకల్
చేస్తాం, ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ఇన్నే.
స్థానికంగా వస్తే ఇక్కడ పరిస్థితి ఏందనేది తెలుస్తుంది.